Praise Lord everyone. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనంలో బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును అని చెప్పి దేవుని వాక్యం ఈరోజు సెలవిస్తుందండి. చాలా మందిని చూసినట్టయితే దేవుని నిమిత్తము ఏదైనా పని చేయాల్సి వచ్చినా, దేవుని సేవలో ఏదైనా పని చేయాల్సి వచ్చినా, వారి సొంత ఉద్యోగంలో ఏదైనా పని చేయాల్సి వచ్చినను, వారి సొంత అవసరాలు, వాళ్ళ పనులు కూడా చేసుకోవడానికి ఎంతో లేజీగా, బద్ధకస్తులుగా, బద్ధకంగా పనిచేసేవారిగా ఉంటారండి. ఇలాంటి వారు వారి జీవితంలో ఏమీ సాధించలేరు. వారు దరిద్రులుగానే మిగిలిపోతారు. కానీ ఎవరైతే శ్రద్ధ కలిగి పనిచేస్తారో, హార్డ్ వర్క్ చేస్తారో వారు వారి జీవితంలో గొప్ప స్థాయిలో ఉంటారు, ఐశ్వర్యవంతులు అవుతారండి. మనం ఈ లోకంలో గొప్ప వారిని, గనులైన వారిని చూసినట్టయితే వాళ్ళు ఎంతో హార్డ్ వర్క్ చేసేవారిగా ఉంటారు. అందుకే వాళ్ళు గొప్ప స్థాయిలో ఐశ్వర్యవంతులుగా ఉన్నారండి. ఈరోజు మీరెలా ఉన్నారు? బద్ధకంగా పనిచేసేవారిగా ఉన్నారా? లేకుంటే శ్రద్ధ కలిగి పనిచేసేవారిగా ఉన్నారా? ఒకవేళ బద్ధకంగా పనిచేసేవారిగా ఉన్నట్టయితే దేవుని వాక్యం సెలవిస్తుందండి, వారు దరిద్రులు అవుతారని చెప్పి. కానీ ఎవరైతే శ్రద్ధ కలిగి పనిచేస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, వారిని ఐశ్వర్యవంతులుగా చేస్తాడండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.